హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు అంగన్వాడీ టీచర్లు అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే వీడియో చేసినందుకు ఒక్క కారణం అయితే ఉంది. ఒక అంగన్వాడీ టీచర్ ఇలాంటి సమస్యను ఎదుర్కొన్నందుకు వీడియో చేయండి అని చెప్పేసి చాలా కామెంట్ చేశారు. రెండు మూడు సార్లు చేశారు. హెల్త్ పాడైపోయినా కూడా, ఇలాంటి పరిస్థితి వచ్చినా కూడా మమ్మల్ని ఇలా వర్క్ చేశామండి అని చెప్పేసి అంగన్వాడీ టీచర్లు అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. మా హెల్త్ అయితే చాలా పాడైపోతుంది, చాలా స్ట్రెస్కు గురవుతున్నామని చెప్పేసి మీరు ముందుగా మీరు హెల్త్ బాగుండేటట్టుగా ప్లాన్ ప్లాన్లు చేసుకోండి. స్ట్రెస్ అయితే ఫీల్ అవ్వకండి, టెన్షన్ అయితే పక్కన పెట్టేసి కూల్గా ఆలోచించండి. మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మీరు ముందుగా కూల్గా ఆలోచించండి సిస్టర్స్, అక్కలు చెల్లెళ్ళు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక అక్క అడిగినందుకైతే ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో అయితే చాలా బాగుంది. మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు, మంచి కామెంట్ ఇస్తారని అయితే నమ్ముతున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంగన్వాడీ అక్కలు మీరందరూ ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారంటే నేనైతే ఆశ్చర్యపోయాను కామెంట్ చూసి. ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాము, మా దగ్గర డిగ్రీ బీఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు ప్రమోషన్ వచ్చేటట్టుగా వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు చాలామంది. ఖచ్చితంగా చేస్తామండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే అందిస్తాము. వీడియో చూడగానే మీ అన్ని గ్రూప్లలోకి షేర్ చేయండి, లైక్ చేయండి. మీకున్న సమస్యలను రెండు లైన్లో అయినా సరే కామెంట్ రాయండి. పక్కా మేమైతే వీడియో తెల్లారే చేస్తాము. కొంచెం వెనక ముందు అవుతుండొచ్చు, అందరి సమస్యలు ఒకే తీరుగా ఉంటే ఆ ఒక్క వీడియో ఖచ్చితంగా తెల్లారే చేస్తాము. కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటేనే కొంచెం టైం పడుతుందండి, ఏమనుకోవద్దు. ప్రతి ఒక్కరు వీడియో చూడగానే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అమ్మా లక్ష్మి, లక్ష్మి, ఏంటి అమ్మాయి ఉలుకులేదు పలుకులేదు?
చెప్పండి డాక్టర్, ఏమైంది?
ఏం లేదమ్మా, ఈ పేషెంట్ పేరు లక్ష్మే కదా, అంగన్వాడీ టీచర్ కదా? ఆ?
అవును డాక్టర్, ఆమె పేరు లక్ష్మి, ఆమె అంగన్వాడీ టీచరే. నిన్న స్కూల్లోనే పిల్లలకు ఫుడ్ ఇస్తూ ఉంటే కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్. ఆమెకు బీపీ ఎక్కువైనట్టుంది.
ఆ అవునమ్మా, ఆమెకు ట్రీట్మెంట్ ఇచ్చాము రాత్రి అంతా, పర్వాలేదు, అంతా మంచిగానే ఉంది. ఇప్పుడు పిలిస్తే పలుకుతలేదేంటి, ఒకసారి చూడు.
అక్క, అక్క, హరిత, ఇప్పుడు అంతా ఓకే కదా అక్క? నార్మల్గా అయిపోయిందంట నీ ఆరోగ్యం, ఏం టెన్షన్ పడకండి, మేము ఉన్నాం కదా. ఆ నిన్నటికంటే ఇప్పుడు జర నయముంది హరిత. నీకు చాలా thanks హరిత, నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చినవు సరైన సమయానికి. ఇంత పూర్తి చేసుకోలేమా అక్క, ఒకరికి బాధ వస్తే ఒకరము.
డాక్టర్ గారు ఇంటికి తీసుకెళ్ళొచ్చా ఇప్పుడు మా అక్కని?
ఆ ఇప్పుడు బీపీ కూడా అంతా నార్మల్ ఉందమ్మా, తీసుకెళ్ళిపోండి. మందులు రాసిస్తాను, రిసెప్షన్కి రండి.
సరే డాక్టర్ గారు, మంచిది, తీసుకొని వస్తాను. పాక్క ఆటోకి మాట్లాడతా నేను, ఆడ మందులు తీసుకొని పోదాం. పడుకో అక్క, ఏమన్నా వండింది ఉందా మరి తీసుకొస్తున్నా, తింటావా? మెల్లగా చేసుకుంటా పో హరిత, నీకు కూడా ఇంటికాడ మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అనగల మీ అత్తమ్మ కూడా నా కోసం ఇంత దూరం వచ్చినావు, ఏమనుకోకురా జరా. ఇక అట్లేం లేదక్క, నేనేం అనుకోనులే. ఇక నీకు ఏమన్నా ఇంత తింటావేమో తీసుకొస్తా, మరి చాయ్ కూడా పెట్టుకొస్తున్నా మరి. ఏమనుకోను హరిత, ఇక నాకు హుషారైంది పో, జరసేపు ఇట్లా పడుకుంటా, రెస్ట్ తీసుకొని జర అయినాక లేచి ఏమన్నా కాసుకొని తాగుతా కానీ నాకు హుషారైందిరా, నువ్వు ఇక. సరే అక్క, మరి పడుకో, మరి రెస్ట్ తీసుకో. ఏమైందేమో ఫ్రెండ్స్, ఇక నాకు ఆ స్కూల్లోనే కళ్ళు తిరిగినట్టు అయ్యి పడిపోయిందంట. ఇక హరిత వచ్చి జాయిన్ చేసిందంట హాస్పిటల్లో. పాపం పొల్ల మంచిది, ఎప్పుడు ఒక్క గుడ్డు కూడా ఎక్కువ ఇవ్వలేదు, కరెక్టే ఇస్తా నేను ఎవరికి కూడా అన్ని విధాలా కరెక్టే పని చేసినా కూడా ఎవరు పాపం అనరుగా, పొల్లొక్క ఆమె జర చూస్తుంది. ఏం చేయాలి ఈ టెన్షన్లకు, ఇవి పండ్లకు, ఈ ఆన్లైను చేసుడుకు, ఫుడ్ వంచుడుకు సరిపోక ఇంటి మీదకి వచ్చి సెంటర్ మీదకి వచ్చి మా మీద గొడవలు పెట్టుకొని బీపీ ఎక్కువ ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఏం చేయాలి ఇక, ఇక సుద్రాస్తలేదు, జరసేపు పడుకుంటా. లక్ష్మి, అగో ఎప్పుడు లేని గిట్ల వన్నవేమే గీ టైంలా? లక్ష్మి. ఆ పెద్దమ్మ, ఏమైంది బిడ్డ గట్ల వండుకుంటివి? ఏమో పెద్దమ్మ, నిన్నటి నుంచి పానం బాగాలేదు, స్కూల్కు పోయినా పోయిన దగ్గరనే కళ్ళు తిరిగినట్టు అయ్యి పిల్లలకు ఇట్లా అన్నం పెడుతున్నా పడిపోయిందంట పెద్దమ్మ. పడ్డది కూడా సోయలేదు నాకు. ఇక అనేకం తలగుద్దుడు, కాలు చేతులు లాగుడు, జ్వరం పట్టినట్టు అయింది. ఇక ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోయినట్టు అవుతుంది, పానం అంత ఎట్లనో అవుతుంది పెద్దమ్మ. ఏం చేయాలి? హరిత నన్ను హాస్పిటల్కి పోయి జాయిన్ చేసింది. అయ్యో ఊకే పని పని అంటావు, స్కూల్ స్కూల్ అంటావు, ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా చేస్తూనే ఉంటావు. బీపీ టాబ్లెట్, షుగరు ఏ వేసుకున్నావా లేదా మరి? అవి నిర్లక్ష్యం చేయడం వల్ల ఇట్లా అవుతుందేమో. అమ్మో రోజు వేసుకుంటా పెద్దమ్మ, వేసుకుందే పానము హుషారుండదు, నడవనికి కూడా శాత కాదు పెద్దమ్మ. ఇక ఆన్లైన్ వర్క్ అంట అదంట ఇదంట చేపిస్తున్నారు, ఇవి బాగా స్ట్రెస్ అవుతున్నాయి మైండ్కు, ఆలోచనలు ఇవన్నీ పాడుగాను. ఈ డ్యూటీ చల్లగుండా రోజు ఇదవుతున్నది పెద్దమ్మ, టెన్షను మామూలు టెన్షన్ కాదు. మరి జాగ్రత్తగా ఉండాలి కదనే పిల్ల, ఇంత తినిపోవాలి కదా, గట్లెట్లా చేసుకుంటివి మరి? ఆ పిల్ల చూసేపటికైనా ఏమైంది? ఇక దిక్కులేని వాళ్ళ పరిస్థితి ఏమది? ఇక దిక్కులేని వాళ్ళ పరిస్థితి దిక్కులేనట్టు అవుతుంది పెద్దమ్మ. ఏం చేస్తాము ఇక, దేవుడే దిక్కు. ఇన్నేళ్ల నుంచి ఎంత పోరాడినా కూడా లాభం లేకుండా అయిపోతుంది. సచ్చదాకా గింతే చాకిరి చెయ్యన్నేమో. పడుకో బిడ్డ, మరి రెస్ట్ తీసుకునేదాన్ని వచ్చి నేను డిస్టర్బ్ చేసి ఇక రెస్ట్ ఉండాలి, హాస్పిటల్ పోయి వచ్చినావు ముందే. ఆ సరే పెద్దమ్మ, పడుకుంటా.
ఎవరో ఏమో ఇప్పుడు హుషారు లేదు అనుకుంటే గీ టైంలో ఫోన్ చేస్తున్నారు. హలో, ఏమమ్మా లక్ష్మి, ఈరోజు సెంటర్ దగ్గరికి ఇంకా రాలేదేంటి? నిన్న మధ్యాహ్నము సెంటర్లా కళ్ళు తిరిగి పడ్డ మేడం, ఇక సుద్రాంస్తలేదు. ఒక ఆమె తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసింది. బీపీ జర ఎక్కువైందంట మేడం. ఇక ఈరోజు అసలే లేవలేదు, ఇక సెంటర్ తీయలేదు మేడం. ఆ విషయం చెప్పాలి కదమ్మా. నువ్వేమన్నా కోపులు గొంతలు తీసేది ఉందా, కట్టెలు గిట్టెలు కొట్టేది ఉందా, పెద్ద పని ఏమన్నా ఉందా? పోయి సెంటర్ తీసుకొని కూర్చుంటే అయిపోతుంది కదమ్మా. అయ్యో మేడం, నేనేం తినలేను, నడవనికి కూడా శాతం అయితలేదు మేడం. మీకు ఫోన్ చేద్దామని అనుకుంటున్నా, సుద్రాస్తలేదు, కాలు తీసి కాలు పెట్టడానికి వస్తలేదు. బీపీ ఎక్కువైందని డాక్టర్ చెప్పిండు, బీపీ టాబ్లెట్లు వేసుకొని రెస్ట్ తీసుకోమన్నాడు మేడం. ఆ విషయము మీకు చెప్దామని అనుకున్నా, అంతలోపే మీరు ఫోన్ చేసిరు మేడం. అవన్నీ ఏం చెప్పొద్దమ్మా, డ్యూటీ అంటే డ్యూటీ ప్రాంప్ట్గా చెయ్యాలి. ఇప్పుడు పే స్క్రీన్ అది ఇది అన్నీ వచ్చినాయి, తంబు కూడా వస్తుందంటే ఇంకా కొన్ని రోజులు అయితే మేడం వాళ్ళు చెక్కింగ్కి వస్తున్నారంట. నువ్వు కరెక్ట్గా డ్యూటీలో లేకపోతే, రిజిస్టర్ కూడా కరెక్ట్ మెయింటెనెన్స్ చేయకపోతే చాలా కష్టం అవుతుందమ్మా. ఆన్లైన్లో కూడా అన్ని అప్డేట్ చూపించాలి. ఇక దానికి మించి మేము ఏం చేయలేము, ఇంతగా చెప్తున్నాము. నువ్వేమన్నా బరువు చేసేది ఉందా, ఏమైనా చేసేది ఉందా? ఎందుకు ఊకే టెన్షన్ పడి ఎందుకమ్మా? పోయి కూర్చొని పిల్లలను చూసుకుంటే అయిపోతుంది కదా. ఈ రోజు సుధరాంచలేదు అని పేరెంట్స్కి చెప్పు, ఉండలేనమ్మా అని చెప్పు. పోయి సెంటర్ తీసుకొని కూర్చోవడానికి ఏముందమ్మా? మేడం వాళ్ళు వస్తారంట, ఐదు పది నిమిషాలల్లా నువ్వు మాత్రం సెంటర్ తీయాలి. తీయకపోతే మీ ఇష్టం అమ్మా, ఇక రికార్డులో రాసుకొని పోతారు వాళ్ళు, ఫోటో కూడా తీసుకొని పోతారు. ఇంకా అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేయలేరు, ఈ రోజు ఇట్లనే ఉంటుందని చుట్టుపక్కల వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. మరి ఇంకా మీ ఇష్టం, ఇక నేనైతే చెప్పే చెప్తున్నా, మీ ఇష్ట ప్రకారమే చేసుకుంటానంటే చేసుకోండి. ఇక నీకు ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. సరే మేడం, పోతా, పోయి కూర్చుంటా మేడం. ఇక అందరికీ జ్వరాలు రావా, ఆరోగ్యం మంచిగా ఉండదు, ఎవరికైనా పరిస్థితి ఎట్లనో అట్లా ఇదవుతుంది, కానీ మమ్మల్ని మాత్రం అర్థం చేసుకునేటోళ్ళే లేరు. ఇక సుద్రాంచకున్న సెంటర్ తీయమంటున్నారు. సరే మేడం, పోతా. పోయి సెంటర్ తీయు, తీసి కూర్చో. ఇక పేరెంట్స్కి ఏమో ఫోన్ చేసి చెప్పు, ఇప్పుడు పిల్లలకు వండి పెడతలేను నేను, ఈరోజు కొంచెం తొందరగా పోతా, ఆరోగ్యం బాగలేదని వాళ్ళకు నువ్వు నచ్చ చెప్పుకో. ఇక మేడం వాళ్ళు కూడా వచ్చిన తర్వాత నీ పరిస్థితి చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకుంటారు. అసలే సెంటర్ తీయక తాళం వేసి ఉంటే కష్టం కదమ్మా, ఎవరికైనా వస్తాయి జ్వరాలు రోగాలు. ఇక డ్యూటీ మానేసి ఇక కూర్చోం కదా ఇళ్ళల్లా. సరే మేడం, పోతా. ఒక అంగన్వాడీ అక్కకైతే ఇలాంటి పరిస్థితి ఎదురైందంట. అక్క నా కోసం వీడియో చెయ్యండి అక్క అని రిక్వెస్ట్ చేసింది. ఆమె ఆరోగ్యం బాగా లేకున్నా చాలా ఒత్తిడి చేసి చాలా ఇది చేసి ఇంకా బీపీ ఎక్కువ అయ్యేటట్టుగా పరిస్థితి వచ్చిందంట పాపం ఆ అక్కకి. వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ చేశారు, అందుకే వీడియో చేశాం ఫ్రెండ్స్. ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, వాళ్ళకున్న ఈ బాధలు టెన్షన్లు ఎలా జరుగుతుంది, పరిస్థితి ఎలా అవుతుంది సమాజంలో అనేసి ఇవన్నీ మేము చిత్రీకరించి చూపిస్తున్నాము. మీ కళ్ళ గట్టినట్టు చాలామంది అయితే కళ్ళ గట్టినట్టు మేము ఎలా అనుభవిస్తున్నామో ప్రతి ఒక్క వీడియో అలా చేస్తున్నారు మేడం. మీకు చాలా చాలా thanks. మీకు మీ ఎంఎన్ కార్టూన్కి కూడా చాలా చాలా thanks అండి. చాలా బాగా చూపిస్తున్నారు మా బాధల సమస్యలు, మేము ఎలాంటి బాధలు అనుభవిస్తున్నామో అలాంటి మాత్రం చూపిస్తున్నారు. మీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నామండి అని చాలామంది మెచ్చుకుంటున్నారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీను.
అయితే మీరు ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి సపోర్ట్ చేయడం వల్లనే మేము ఈ వీడియోలు చేస్తున్నామండి. మీ అంగన్వాడీ సెంటర్లు ఎవరెవరైతే మీకు గ్రూపులు ఉన్నాయో వాళ్ళందరికీ షేర్ చేయండి వీడియో. ఎవరికైనా బాధలు ఉంటాయి, అనుభవిస్తూ ఉంటాం. ప్రజలు కూడా మన బాధలను అర్థం చేసుకోవాలి, మేడం వాళ్ళు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి అని చెప్పేసి వీడియో అయితే చేయబడింది. అందుకే మీ గ్రూప్లలో అన్నింటిలో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నాయో దాని ద్వారా ఒక చిన్న లైన్లో అయినా సరే మీ బాధలను తెలుపుతూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye, take care. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.